కాకి చేసిన నేరం చందమామ కథ. బ్రహ్మదేవుడు భూమి ఆకాశాలను, భూమిపైన జీవరాశులను, నవధాన్యాలను సృష్టించిన అనంతరం మానవులు సుఖంగా బతకసాగారు. అయితే వారికి సృష్టిలో కొన్ని లోపాలు కనిపించాయి. ఋతువుల మార్పుల వల్ల వారికి ఇబ్బందులు కలిగాయి. వారికి ఆహారంగా పనికొచ్చే మొక్కలన్నీ ఏకసాలువు కావడం చేత వాటిని ఏటా నాటవలసి వచ్చింది. మానవుల్లో వ్యత్యాసాలు ఏర్పడి కొందరు ధనికులై దరిద్రులను అణగదొక్కుతున్నారు. అందుచేత మానవులు బ్రహ్మ వద్దకు రాయబారం పంపదలిచి అందుకుగాను కాకిని ఎన్నుకున్నారు. వారు కాకితో, ఓ కాకి, నీవు సృష్టికర్త వద్దకు వెళ్ళి ఈ విధంగా వరాలు తీసుకురా. ఇన్ని ఋతువులుండరాదు. ఎల్లప్పుడూ వసంత ఋతువే ఉండాలి. వరదలు, వానలు, వంగుళ్ళు ఉండరాదు. ఒకసారి నాటిన మొక్కలు ఎల్లప్పుడూ కాయాలి. మానవుల్లో ధనిక భేద వ్యత్యాసాలుండరాదు. అందరూ సమంగా ఉండాలి. ఈ విధంగా బ్రహ్మ వల్ల వరం తీసుకురా అన్నారు. ఆ ప్రకారమే కాకి ఎగిరి బ్రహ్మలోకానికి వెళ్ళి బ్రహ్మదర్శనం చేసుకుని మానవుల కోరికలు చెప్పింది. బ్రహ్మ అంతా విని, ఈ కోరికలు సబబుగానే ఉన్నాయి. మానవులు కోరిన వరాలు నీకు ఇచ్చేస్తున్నాను. నీవు వాటిని తీసుకుపోయి మానవులకే అందించు. మధ్యదారిలో ఎవరికైనా ఇచ్చేసి వాటిని వ్యర్థం చెయ్యకు. అలా చేస్తే అవి మానవులకు దక్కవు అన్నాడు. సంతోషంతోనూ గర్వంతోనూ పొంగిపోతూ కాకి బ్రహ్మ వద్ద సెలవు పుచ్చుకొని భూలోకానికి బయలుదేరింది. నేను ఎంత గొప్ప పుట్టక పుట్టకపోతే ఇంత మహత్తరమైన పని నాపైన పడుతుంది. సృష్టిలో కలిగిన లోపాలను సరిదిద్దే అద్భుతమైన వరాలు నా వద్ద ఉన్నాయి అనుకుంటూ అది ఆయాసం తీర్చుకోవటానికి ఒక రాతిపైన వాలింది. ఏం కాకి బావా, నీ ముఖం చూస్తే ఆనందంతో పొంగిపోతున్నట్టున్నావే, ఏమిటి విశేషం అని రాయి కాకిని అడిగింది. కాని కాకి జవాబు చెప్పలేదు. కాకి జవాబు చెప్పకపోవడం చూసి, ఏం కాకి బావా, నేను పేదదాన్నన్నే కదా నాతో మాట్లాడక బిగదీసుకున్నావు. నాకు ఇల్లా వాకిలా, తిండా బట్ట, వానక తడిసి ఎండకెండే నాతో నీవెందుకు మాట్లాడతావులే అని దెప్పింది రాయి. ఈ మాటలకు కాకి నొచ్చుకుని, చూడు రాయి, నేను బ్రహ్మ వద్ద నుంచి తెస్తున్న వరాల్లో ఒకటి నీ కష్టాలన్నింటినీ కడతేర్చుతుంది. భూమిపైన ఇక ముందు ఇన్ని ఋతువులుండవు. ఎప్పుడు ఒకే ఋతువు ఉంటుంది, వసంత ఋతువు. ఇక నిన్ను ఎండా వాన చలి బాధించబోవు అన్నది. బ్రహ్మ ఇచ్చిన ఆ వరం కాస్త రాతికి దక్కింది. అందుచేతనే ఆనాటి నుంచి ఈనాటి వరకు రాళ్ళు ఋతువుల మార్పుకు చెలించవు. అవి చలికి వణకవు, వాటికి ఉక్కపోయదు, జలుబు చేయదు. ఆ తరువాత కాకి రెక్కలాడించి ఎగురుతూ వెళ్ళి వెళ్ళి ఒక మొక్కపైన వాలింది. ఏం కాకి బావా, ఏదో గొప్ప పని మీద వెళ్తున్నట్టున్నావే, ఏమిటి విశేషం అన్నది మొక్క. కాకి జవాబు చెప్పలేదు. స్నేహితుడు కదా అని పలకరిస్తే ఎందుకు నాయనా అంత గర్వం? ఏడాది తిరిగేసరికల్లా చచ్చిపోతానా? స్నేహం ప్రధానం కాని ఆయువు ప్రధానం కాదు, ఏమనుకున్నావో అన్నది మొక్క.
ఈ మాటకు కాకి నొచ్చుకుని, చూడు మొక్క, నేను బ్రహ్మ వద్ద నుంచి నీకు పనికి వచ్చే వరం ఒకటి తెస్తున్నాను. ఇక ముందు నీకు ఏకసాల జీవితం ఉండదు. చాలా కాలం బతికి బతికినన్నాళ్ళు పూస్తావు కాస్తావు అన్నది. ఆ వరం కాస్త ఆ మొక్కకు దక్కింది. అది కాలక్రమానా చెట్టయింది. ఆనాటి నుంచి ఈనాటి వరకు చెట్లు ఒకసారి నాటితే చాలా ఏళ్ల పాటు జీవించి పూలు కాయలు ఇస్తున్నాయి. కాకికి ఇప్పుడేం చేయాలో తోచలేదు. బ్రహ్మదేవుడిచ్చిన వరాల్లో ముఖ్యమైనవి రెండూ పోయాయి. ఈ సంగతి చెప్పినట్లయితే మానవులు తనను బతకనివ్వరు. అందుచేత మిగిలిన వరం తనకే ఉంచుకుని కాకి మానవులతో, బ్రహ్మదేవుడు వరాలివ్వలేదు, తాను చేసిన సృష్టి బాగానే ఉన్నదన్నాడు అని అబద్ధం చెప్పింది. ఈ సంగతి తెలియగానే కాకిని బ్రహ్మ క్షుద్రజీవి కమ్మని శపించాడు. అందుచేత కాకులలో ఈనాటికి వ్యత్యాసం లేకపోయినప్పటికీ అవి క్షుద్రజీవులుగా బతుకుతున్నాయి. వాటిని చూసి మనుషులు అసహ్యపడతారు. వాటిని ఎవరూ పెంచరు. వాటిలో ఒక్క మంచి లక్షణమైనా ఉన్నట్టు ఎవరూ చెప్పుకోరు. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా సంపత్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.